ఈ ఇస్రేల్ ఇరాన్ సమస్య సమాధానం సీజ్ ఫైర్ వచ్చింది మనందరికీ తెలుసు గత కార్యక్రమంలో కూడా చూసాం ఇప్పుడు ట్రంప్ ఒక ముఖ్యమైన స్టేట్మెంట్ ని చెప్పాడు ఏంటంటే మరలా ఇరాన్ తాకడం ఎంతో దూరంలో లేదు మరలా ఇరాన్ ఆ యురేనియం ఎన్రిచ్మెంట్ చేస్తే లేక అనుభవం తయారు చేయడం తెలియవస్తే వెంటనే తాకిడి చేస్తాం ఇదే సమయంలో ఈ యొక్క అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఆ కార్యం నుండి వారి రెగ్యులేషన్స్ నుండి ఇరాన్ బయటకు వచ్చింది అది మాత్రం కాకుండా వారేం చెప్తున్నారు ఒక వారం లోపల ఇరాన్ మరలా యురేనియం ఎన్రిచ్మెంట్ చేయగలదు అని చెప్తూ ఉన్నారు ఇది ఒకవైపు జరుగుతుంది మరి దీనికి మధ్యలో యుఎస్ తన సిటిజన్స్ అందరినీ అంటే అమెరికా తన పౌరులందరినీ ఇరాన్ నుండి బయటికి రమ్మంటుంది ఇమీడియట్ గా బయటికి రండి అని చెప్తున్నారు ఏంటి కారణమన్నది తెలియదు దీనికి మధ్యలో ఇస్రేల్ ఒక వారంలో ఇరాన్ ని తాకుతుంది అనేది చెప్పి ఈ జూలై మాసము మొదటి తేదీన ఇరాన్ దేశస్థుడైన ఒక సీనియర్ ఆఫీషియల్ ఒకరు చెప్తున్నారు సో ఇవన్నీ ఏంటంటే ఒక ఉద్రిక్తతలోనే ఉంది కూడా ఒక సమాధానం వచ్చినట్టుగా ఉంది కానీ ఒకరితో ఒకరు ఈ చర్చలు గాని ట్వీట్ చేయడం గాని ఇవన్నీ చూస్తే మరలా ఏదో ఒక పెద్ద ఇష్యూని వారు తెచ్చేట్టుగానే ఉంది దీనికి మధ్యలో ఆయుధుల కమ్మిని నేనే కాపాడాను అనేది చెప్తూ ఉన్నాడు ఇటువైపు చెప్తున్నారు అమెరికా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే బలంగా మేము దెబ్బతీస్తామని వీరు చెప్తున్నారు ఇవేవి కూడా సమాధానం ఒప్పందంగా కనపడటం లేదు సమాధానం అన్నది ఏదో మాటల వరకే ఉంది అయితే అతి త్వరలో ఈ దేశాలకి మధ్య ఒక గొప్ప యుద్ధం సంభవించే అవకాశం కనబడుతుంది ఇంకా నేను అనుకున్నట్టుగా ఏంటని అడిగితే వీళ్ళేదో ఒక పెద్ద కార్యం చేయడానికే సహనంగా ఉన్నారని గ్రహించగలుగుతున్నాం ఒక వారకాలముగా చాలా ప్రముఖమైన విషయం అన్ని టీవీల్లోనూ వాట్సాప్లోనూ అన్నింటిలోనూ ఫ్లాష్ అయ్యింది ఏంటని చూసినట్లయితే గ్లోబల్ వార్మింగ్ అంటే భూమి వేడెక్కడం ఈ మధ్య ప్యారిస్ మీట్లో అందులో జరిగింది ఫ్రాన్స్లో ఈ గ్లోబల్ వార్మింగ్ ఒకటి పాయింట్ ఐదు లెవెల్ అటెండ్ కాకుండా అన్ని దేశాలకైన ఒక ఒప్పందం వేయబడింది అందులో ఇండియా చైనా అంతా సైన్ చేయలే ఎందుకంటే మరి వారికున్న ఫ్యాక్టరీస్ కర్మాగారాలు కట్టడికి అన్నికటికి లోనవుతాయి కాబట్టి అవి ఇండియా ఆర్థికానికి అద్దుపడతాయని చెప్పారు అయితే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఈ యొక్క పారిస్ మీట్ ని వాళ్ళెంత ఫాలో చేస్తున్నట్టుగా చెప్పారు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులోనే మనం వన్ పాయింట్ ఫైవ్ ని ఫోర్ లోనే ద హాటెస్ట్ ఇయర్ అని చెప్పారు వన్ పాయింట్ ఫైవ్ ని మనం దాటిసాము ఇక తర్వాత రెండు వేల యాభైలో జరగాల్సిన సంభవాలు ఇరవై ఐదులోనే జరుగుతుంది అంటే భూమి వేడికి అందులో ఏవేవి భూతాపానికి గురి అవుతాయో ఇటువంటివి జరుగుతాయి అని చెప్తున్నారు ఈ గ్లోబల్ వార్మింగ్ గురించి మనం టూ థౌసండ్ నుండి చెప్తూ వస్తున్నాం అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు చెప్తూ వస్తున్నాం ఇది దేనికి సూచన అంటే రెండవ పేదరు మూడవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో దేవుడు స్పష్టంగా తెలియజేశాడు అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును పంచభూతములు మికటమైన వేండ్రముతో లయమైపోవును అని ఉంది అంటే భూమి అన్నది అగ్ని కొరకు నిలువ చేయబడినట్టుగా ఉంది నెక్స్ట్ భూమికైన నాశనం ఈ ఆ అగ్నియే అని చెప్పి చూస్తున్నాం అందులోకైనా ఒక ముందు గుర్తుగా ఇవన్నీ జరుగుతున్నాయి గత ఇరవై ముప్పై సంవత్సరాలుగానే గ్లోబల్ వార్మింగ్ ఇంక్రీజింది రెండు వేల ఆరంభం నుండే ఓజోన్ బెజ్జం పడింది ఈ విధంగా చాలా చెప్తుండేరు ఇప్పుడు అధిక పక్షముగా అధికమై పలు దేశాల్లోనైతే రోడ్లో ఉన్న కారు కూడా అగిరికి గురవుతుంది ఆ స్థాయికి వెళ్తూ ఉంది సో ఈ గ్లోబల్ వార్మింగ్ రెండు వేల యాభైలో ఉండాల్సిన టెంపరేచర్ రెండు వేల ఇరవై ఐదులోనే వచ్చింది మనం ఎమర్జెన్సీ అలర్ట్లోకి వెళ్ళిపోయామని చెప్పి ప్రపంచంలో అన్ని దేశాలకు హెచ్చరిక జారీ చేయబడింది ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో పన్నెండు నుండి పదిహేను వచనాల వరకు ఉంది అంటే ఇప్పుడు మనం చూసిన గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ అయితే పదిహేను పదహారు వాక్యాలు చదివినట్టయితే భూరాజులను ఘనులును సహస్రాదిపతులను ధనికులను బలిష్ఠులను ప్రతి దాసుడునూ ప్రతి స్వతంత్రుడునూ కొండ గుహలలోను బండల సందులలోనూ ఏం చేస్తారో దాక్కుంటారట ఇప్పుడు రీసెంట్గా ఒక ముఖ్యమైన న్యూస్ వచ్చింది అదేంటని అడిగితే ప్రపంచంలోనే ఒక దేశం హండ్రెడ్ పర్సెంట్ తన ప్రజలకి భూమిలోపల దాక్కునే స్థలం అంటే న్యూక్లియర్ వారో లేక సోలార్ సునామియో ఇవేవి వచ్చినా అఫెక్ట్ కాకుండా ఉండడానికి ఒక ముఖ్యమైన దాక్కునే స్థలం హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ప్రజలందరికీ కల్పించారట అందరికి అందరి ఇండ్ల క్రిందను గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ప్లాన్ చేసి ఈ రోజు ఒక న్యూక్లియర్ వార్ వచ్చినా లేకపోతే ఇటువంటి ఒక ప్రకృతి విలయం సోలార్ సునామి లాంటిది వచ్చినా భద్రత కల్పించబడుతుంది అదే సమయంలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందంటే అలా కాదు అయితే మిగతా దేశాలన్నిటికంటే కూడా ప్రజల భద్రతకు అధిక ముఖ్యత్వము ఇచ్చున్నారు అంటే ప్రకటన ఆరు పన్నెండు నుండి పదిహేను పదహారు వచనాల వరకును వెళ్లిప్పుడే సిద్ధపడి ఉన్నారనేటువంటి అర్థాన్ని తెలియజేస్తుంది ఈ సీజ్ ఫైర్ విషయాలు జరుగుతున్నప్పుడే యూదులు ఒక పని చేసున్నారు అంటే కొన్నిసార్లు ఈ యూదులు చేసేటువంటిది వచ్చి మిగతా దేశాలకి వారి మీద కోపాన్ని పగన ఏర్పరుస్తుంది అయితే వారు అది జాలీగా చేస్తున్నారు సాధారణంగానే చూడండి ఈ ఈరాన్ వారు ఇస్రైల్ వారి మొసాదా హెడ్ క్వార్టర్స్ని పడగొట్టారు అంత గొప్ప తాకిడి దానికి ఇస్రైల్ వేసిన ట్వీట్ ఏంటి తెలుసా ప్రధాన కార్యాలయం తాకిడి గురైంది నిజమే అయితే అందులో ఉన్నవారందరూ ఇప్పుడు ఈరాన్లో వేగు చూస్తున్నారని వేసింది యోచించండి ఇంత సీరియస్ అయిన విషయాన్ని ఎంత హ్యూమర్ గా హ్యాండిల్ చేస్తున్నారని అదే విధంగా టెంపుల్ మౌంట్కి ఇంత పెద్ద యుద్ధం జరుగుతుంది ఇప్పుడు రీసెంట్ గా అన్ని స్థలాల్లోనూ వారు ఒక బోర్డు ఉంచబోతున్నారు అన్ని రెడీ అయ్యాయి ఏంటిని అడిగితే టెంపుల్ మౌంట్ అంటే దేవాలయం ఉన్న స్థలానికి అని చెప్పి వేసి ఉన్నారు దేవుని యొక్క ఆలయం హౌస్ ఆఫ్ గాడ్ ఉన్న స్థలానికి దారి అని చెప్పి ఏ ఏ వీధులు ఆ టెంపుల్ ముందుకు వెళ్లే స్థలానికి వెళ్తున్నాయో అక్కడంతా కూడా దేవాలయానికి దారినే వేశారు ఇంకా అది ఏర్పడకాలా ఇంకా దేవాలయం ఆరంభించాల అయితే వాళ్లు అన్ని చోట్ల కూడా ఇలా పెట్టున్నారు దేవాలయానికైనా దారి అని చెప్పి బోర్డుని వారు పెడుతూ ఉన్నారు యోచించండి వారు మూడో ఆలయం గురించి కాన్ఫిడెంట్ గా ఉన్నారని చెప్పచ్చే బట్ ఈ కాలఘట్టంలో ఇంత సమస్య జరుగుతున్నప్పుడు ఈ విధంగా వారు చేస్తున్నారంటే వారిని గురించి యోచించండి ఇదే యూదులు ఇదే ఇస్రాలీలు